అనే వ్యక్తి మొన్న వారణాసి అనేటువంటి ఒక సినిమా లాంచ్ ఈవెంట్లో మాట్లాడుతూ తాను దేవుణ్ణి నమ్మనంటూ పలుకు చెప్పుకొని వచ్చాడనమాట. దేవుణ్ణి నమ్మను అనే వ్యక్తి ఫలానా హనుమంతున్నో లేకపోతే ఫలానా శ్రీరాముల వారినో ఫలానా శ్రీకృష్ణుల వారినో ఏ విధంగా విమర్శలు చేయగలడు? నువ్వు నాస్తికుడివి అని చెప్పినప్పుడు నువ్వు దైవం అనే హోల్ కాన్సెప్ట్ నువ్వు నమ్మనప్పుడు నమ్మనట్టే ఉండాలి. మళ్ళీ నువ్వు దైవం ఆధారంగా లేకపోతే దేవుడికి సంబంధించిన సీన్లు పెట్టేసి, దేవుణ్ణి పూజించే భక్తిపరమైనటువంటి సీన్లు పెట్టేసి ఆ సినిమా నువ్వు హిట్ చేయించుకొని హిందువుల డబ్బు నువ్వు తీసుకుంటున్నట్టే కదా. అంటే దైవాన్ని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళ డబ్బు నువ్వు తీసుకుంటున్నట్లే కదా. ఏంటి హిపోక్రసీ రాజమౌళి? అసలు నీకేనా లేకపోతే మీ మీ సినీ జాతికే ఇది లేకపోతే ఇది అలవాటుగా మారిందా? ఎందుకనంటే మీరు గమనించుకోవచ్చు, బాహుబలి అనే ఒక సినిమా తీసినావు కరెక్టే, దాంట్లో శివలింగాన్ని ఎత్తేసి I mean Prabhas భుజాల మీద ఎత్తేపిచ్చి ఒక పాట తీసినావు. జ అదేవిధంగా అదే సినిమాలో మళ్ళీ ఏమని చేస్తావు, ముస్లింలతోటి ఒక సాంగ్ వేసినట్టు తీస్తావు, ఇరుక్కుపో వీరా వీరా అంటూ ఒకటేదో డ్యూయట్ సాంగ్ లాంటిదో లేకపోతే ఒక బ్రేక్ డౌన్ సాంగ్ అదే అట్లాంటి ఏమంటారు దాన్ని, క్యాబరీ డ్యాన్స్ లాంటిదో వేపిస్తావు. అసలు హిందువుల కాల కాలమానం ఎప్పుడుది, ఏదైతే రాజుల కాలమానం ఎప్పుడుది, ఈ ముస్లింల కాలమానం ఎప్పుడుది? వాళ్ళది పుట్టి పద్నాలుగు వందల సంవత్సరాలు కూడా కాలేదు. అంటే వాళ్ళను మాత్రం ఈక్వేట్ చేసే ప్రయత్నం చేస్తున్నావా? ఎందుకంటే ఇప్పుడిప్పుడే హిందువులు మేల్కొని సెక్యులరిజం నుంచి బయటకు వస్తున్నారు, హిందుత్వ పరంగా ఏకమవుతున్నారు, హిందూ రాష్ట్రానికి ముందడుగు వేస్తున్నారు. ఇవన్నీ నువ్వు డైల్యూట్ చేసే కార్యక్రమమే నువ్వు చేస్తున్నావు. అంతేకాదు, త్రిపులార్ అనే ఒక సినిమా తీసినావు. త్రిపులార్ అనే సినిమాలో ఎంత లేదన్నా అల్లూరి సీతారామరాజు గారి పేరుని వాడుకున్నావు. అల్లూరి సీతారామరాజు గారి పేరుని వాడుకుంటూ మళ్ళా ఇటుపక్క మళ్ళీ ఈ ముస్లింలతోటి ఈ బ్రదర్హుడ్ పంచాయతీ ఏంది రాజమౌళి? విగ్రహాలను పూజించే వాళ్ళు విగ్రహాలను విరగ్గొట్టేటోళ్ళు ఏకం కారు, ఏకం కాకూడదు. ఈక్వల్ ఎలా అవుతారు వాళ్ళు? అదేవిధంగా ఆవును పూజించే వాళ్ళు, గోవును పూజించే వాళ్ళు, గోవును తినేవాళ్ళు ఎప్పటికీ ఏకం కారు, వాళ్ళు ఎప్పటికీ అన్నదమ్ములు కాదలుచుకోలేరు. నువ్వు ఇట్లాంటి సెక్యులర్ నాటకాలు ఏదలుచుకుంటే రాజమౌళి, నువ్వు నీ అంతకేసుకో. మళ్ళీ మా హిందువుల పేర్లు కానీ హిందూ దేవి దేవతల పేర్లు కానీ ఇవన్నీ వాడద్దు. నీకు అనిపిస్తే ఆ బ్రదర్హుడ్ లేకపోతే నువ్వేదైతే బిల్డప్ చేద్దాం అనుకుంటున్నావో సెక్యులర్ రకాలైన పేర్లు పెట్టేసుకో. ఆ రష్యా నుంచో చైనా నుంచో లేకపోతే అమెరికా నుంచో సెక్యులర్ పేర్లు నువ్వు డౌన్లోడ్ చేసుకొని అలాంటి పేర్లే పెట్టు. నీకు సినిమా హిట్ కావాలంటే హిందువుల పేర్లు కావాలి, సినిమా నడవాలి అంటే హిందువుల ఎపిక్స్ కావాలి, లేకపోతే హిందువుల పురాణాలు కావాలి, ఇవే కావాలి. మళ్ళీ నువ్వు పురాణాలు వక్రీకరిస్తున్నావు. రీసెంట్గా మళ్ళీ ఏం చేస్తున్నావు, బాహుబలికి తర్వాత ఇంద్రదేవతకు, ఇంద్రుడు అనేవాడు వేదాది దేవత, ఇంద్రుడితోటి బాహుబలికి యుద్ధం అన్నట్టు, అంటే శైవులకు వైష్ణవులకు యుద్ధం అనే విధంగా నువ్వు చిత్రీకరిస్తున్నావు. ఏది ఇప్పుడు రాబోయే యానిమేషన్, ఇది కూడా నువ్వు మార్చుకుంటే బాగుపడతావు రాజమౌళి. నువ్వు బాగుపడకున్నా హిందూ సమాజం నీకు ఎట్లా జవాబు చెప్పాలో అట్లా చెప్తుంది. జై శ్రీరామ్, జై హిందూ రాష్ట్ర,
జై వానర్ సేన.
జై వానరసేన, జై జై వానర.
జై హో వానరసేన.
జై వానరసేన!
జై హో వానరసేన!
జై జై వానరసేన!
జై హో వానరసేన! జయతు జయతు!
హిందూ రాష్ట్రం!
జయతు జయతు!
హిందూ రాష్ట్రం!